పద ఊరికి పోదాం.
బాబా.
పోదాం పా, పోదాం పా. హాయ్ అండి, good morning, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారండి మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చాను. ఇవాళ అయితే ఊరికి బయలుదేరాలండి, అందుకనేసి కొంచెం ఇల్లంతా నీట్గా సర్దేశాను. ఇంకా తర్వాత కసు కొట్టేసి మాప్ కూడా పెట్టేశాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. ఇంకా ఏం లేదండి, బ్రేక్ఫాస్ట్ అంటూ సింపుల్గా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. అలాగనే నిన్న కొంచెం అన్నం మిగిలిందండి. నిన్న పీర్లు నీళ్ళు పడినాయనేసి నేను అలసంద వడలు అది ప్రిపేర్ చేశాను కదా, అందుకనేసి రైస్ కొంచెం మిగిలింది, అది ఫ్రిడ్జ్లో పెట్టాను. అది ఇంకా వేస్ట్ అవుతుంది కదా, అన్నాన్ని నేను ఎప్పుడు వేస్ట్ చేయనండి. అందుకనేసి కొంచెం అన్నం మిగిలిన ముందు రోజు మరుసటి రోజు పొద్దున్నే కొంచెం చిత్రాన్నం అలా ప్రిపేర్ చేస్తుంటాను. ఇవాళ టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా కొంచెం చిత్రాన్నం అలాగే ఉప్మా. ఇంకా కాఫీ అయితే ఉదయాన్నే నేను అత్తయ్య కాఫీ తాగేసాము. ఇంకా పూజ కూడా అయిపోయింది. కిచెన్ చూడండి, ఇల్లంతా నీట్గా సర్దేశానండి. ఎందుకంటే మళ్ళీ దుమ్ము పట్టకుండా ఉండాలి కదా, మళ్ళీ వచ్చేటప్పటికల్లా అప్పుడు ఇబ్బంది లేకుండా ఉండాలనేసి. అమ్ము లేమా, చూడండి మీరు కూడా నా మాదిరేనా? కుక్కర్ గిన్నె అలాగనే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఎందుకంటే మళ్ళీ పక్క తీసామనుకోండి, ఎందుకు ఊరికే అన్నీ అంత ఎక్కువ అవుతాయి, తోమాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇక్కడ డిష్ వాషర్ లేదు కదా, అందుకని ఇబ్బంది. అన్నం కూల్ ఎక్కువ ఉంటుంది కదండి, చాలా సింపుల్గా మనం రైస్ కుక్కర్లోనే వేడి చేయొచ్చు. కొంచెం నీళ్ళు చిలకరించేసి ఆన్ చేసామనుకోండి, ఆ నీళ్ళ ఎగిరిపోయేసరికల్లా అన్నం వేడైపోతుంది. కొంచెమే ఉందిలేండి, ఎక్కువ లేదు, తలా ఒక పిరికెడు వస్తుంది అంతే. ఇలా అన్నం అంతా ముద్దగా లేకుండా పొడి పొడిగా కలుపుకున్న తర్వాత కొన్ని అండి నీళ్ళు, ఎక్కువ అవసరం లేదు. డైరెక్ట్గా అలాగనే పెట్టేసామనుకోండి కుక్కర్ అడుగు మారుతుంది అనమాట. అందుకని కొంచెం ఇలా నీళ్ళు అనేది వేసుకోవాలి, ఒక చిన్న గ్లాస్, హాఫ్ గ్లాస్ వరకు. ఇదిగోండి కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసి తాలింపు దినుసులు వేసి మనం ఉప్మాకి ఎలా తాలింపు వేస్తామో అంతే అలాగనే తాలింపు వేసాను. అన్నీ బాగా వేగిపోయాయి చూడండి.
ఇప్పుడు ఇందులోనే మనం ఉప్మా రవ్వ అనేది వేసుకోవాలండి. ఇలా తాలింపులో కొంచెం ఉప్మా రవ్వ వేగిందనుకోండి, బాగా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇంకా ఎసురునే సపరేట్గా మనం కాంచుకోవాలి. ఎందుకంటే నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా, ఈ మరిగే నీళ్ళనే మనము ఉప్మాలో వేసుకోవాలి. ఇంకా నీళ్ళ కొలత వచ్చేసి మనం ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకుంటే 2 గ్లాసులు నీళ్ళండి. తగినంత ఉప్పు అనేది వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు అలాగనే లో ఫ్లేమ్ పెట్టేసామనుకోండి, బాగా ఉడుకుతుంది, పొడి పొడిగా వస్తుంది. ఎక్కువ సార్లు మిక్స్ చేయొద్దండి. ఒక 3 నిమిషాల తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఆ హీట్కే ఇంకా పొడి పొడిగా అవుతుంది అన్నం. ఉడుకుడుకు అన్నం ఎలా ఉందో అలాగనే ఉంది చూడండి. ఇంకా ఇంత చిత్రాన్నం కలిపేస్తాను.
అంటే స్టవ్ బంద్ చేయాలి కదా?
అంతే. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చింది. ఇంకంతే అండి, ఎక్కువ మిక్స్ చేయకూడదు అనమాట. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇటువైపు ఏమో ఇంకా చిత్రాన్నం తాలింపు కోసం చిన్నపాటి పూర్వపు మాకెంతో అనుబంధం ఉన్న బాండని స్టవ్ మీద పెట్టాను. ఇంకా చిత్రాన్నం కూడా కలిపేసాను చూడండి. కొన్ని పల్లీలు వేసి పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసాను. ఇంకా కరివేపాకు అంత వేసింటే బాగుండేది, కరివేపాకు లేదండి. చిత్రాన్నము ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయింది. బాబుకు పెట్టేశాను. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది.
అది అది పిండి మిచ్చిన లోపల పెడతారా?
ఏందితా పెట్టిన ఏది
అది మనం ఎక్కేది మిచ్చిన
ఉన్నీలే అన్నీ
అన్నీ వడ్డిద్దామా లోపల పెడదా?
ఆనే ఉన్నీలే, ఏం కాదు కానీ. ఇదిగోండి పుట్నాల పప్పులు, కొబ్బరి, ఇంకా చంద్ర కాఫీ పొడి చిన్న ప్యాకెట్లు ఉన్నాయంటండి, అందుకని తీసుకురాలేదు. మైదుకూరులో తీసుకోవచ్చులే అన్నారు మా వారు. విష్ణు ఇంకో బకెట్ కూడా దీంట్లోనే వేసినావా? ఈ బకెట్లు చూడండి, ఈ ఇల్లు కట్టినప్పుడు పెయింటింగ్ వేసినవి అనమాట. అన్నీ ఇన్నే ఉన్నాయి, అందుకని ఇప్పుడు ఇవన్నీ కార్లో తీసుకెళ్ళాలి. ఎంతవరకు పడతాయో లేదో కానీ ఎట్నో అట్లా కార్లో తీసుకెళ్ళాలి. ఏమి ఒక దాంట్లో ఒకటి వేయచ్చు. ఇవన్నీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మెయిన్గా టొమాటో నారు, అలాగనే వంగనారు, మూడు నాలుగు రకాల వంగనారని పోసానండి. అట్నే మిర్చి వెళ్ళేటప్పుడు మైదుకూరు వెళ్ళే దారిలోనే ఉంటాయి అన్నమాట నర్సరీలు అన్నీ, నారు పోసినవన్నీ దొరుకుతాయి. ఇంకా టొమాటో నేను నారు పోసాను, కానీ మిర్చి నారని తీసుకెళ్ళాలి. అవన్నీ కూరగాయలు అన్నీ నాటాలండి. ఇవి కొనాలంటే ఎంత రేట్ అవుతాయి పక్కన, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు ఇల్లు కట్టి 2 ఏళ్ళు అయినా కూడా ఎండకు గాలికి అక్కనే బయటనే ఉన్నా కానీ ఏం కాలేదు చూడండి. దగ్గర దగ్గర 10 ఏళ్ళు వస్తాయి మనకి. అందుకని ఇంకా కొనకుండా ఉన్నవాటితో అడ్జస్ట్ చేయొచ్చు, మట్టి పడతాయి, బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ ఎట్లా అట్లా ఒక దాంట్లో ఒకటేసి అన్ని కార్లో సర్దేసి ఎలా తీసుకెళ్ళాలో చూడాలి. ఇరికిస్తే మళ్ళీ వస్తాయా రాదా అని కొంచెం భయం.
చూసుకొని పెట్టుకోవాలి అంతే.
కొంచెం లూజ్ ఉండేటివి అట్లా పెట్టాలి. ఇది పట్టదు, ఇది పడుతుంది. ఇది ఎట్లా అట్లా మీ నాన్నకి చెప్తా, మీ నాయనే పట్టిస్తాడు.
<laughs> అంతే.
అయినా కానండి ఇంట్లో చాలా సపోర్ట్ అండి. నేను చాలా అదృష్టవంతురాలు అనుకుంటాను. ఏమైనా నర్సరీకి వెళ్ళి మొక్కలు తేవాలన్నా, ఇట్లా మొక్కలు వేసుకోవాలన్నా ఇంట్లో మా వారి సపోర్ట్ అయితేనేమి, పిల్లల సపోర్ట్ అయితేనేమి, ఏదైనా కానీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకుంటే మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము కదండి. ఇట్లా బకెట్లో తీసుకెళ్ళాలంటే ఒక మనిషిని పిలిపించి అన్ని నీట్గా తీపిచ్చేసి కడిగిచ్చేసి ఇట్లా పెట్టించేశారు. ఇవన్నీ ఎట్లా అట్లా సర్దేస్తారు. చెప్పు మా నాన్నకు. ఇట్లా ఒక దాంట్లో ఒకటి పడతాయి లేదా?
పడతాయి, ఏముంది.
ఇది పట్టదు. ఇదిగోండి, ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కౌంటరు, స్టవ్, అలాగనే అంట్లు అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టానండి. ఊరికి బయలుదేరాలి, ఎందుకంటే 1 గంటకు అమ్మకు వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. తను లాగిన్ కావాలి కనుక ఇంకా తొందరగా తొందరగా అని తొందరిస్తుందండి. అందుకని నేను బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అంట్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంక ఇవి నీళ్ళు ఒడసలేదండి, కబోర్డ్లో పెట్టాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకని అలాగనే పెట్టేశాను. ఇప్పుడు వెంటనే బయలుదేరాలి, లేకుంటే మళ్ళీ మధ్యాహ్నం ఇబ్బంది అవుతుంది, మళ్ళీ భోజనానికి ఇబ్బంది అవుతుంది. టైం వచ్చేసి 10:30 అలా అయింది. 12:30, 1 గంట లోపలనే ఇంకా ఇంటికైతే వెళ్ళేస్తాం. అత్త, అయిపోయిందా? ఆ? తాళం వేసినావా? ఇదిగోండి అత్తే. పోదామా ఊరికి?
పద ఊరికి పోదాం.
బాబా.
పోదాం పా, పోదాం పా. బకెట్లే కొంచెం టెన్షన్గా ఉన్నిందండి, కార్లో పడతాయా పట్టవా అనేసి. ఇదిగోండి ఎంత నీట్గా సెట్ చేశారో చూడండి. ఈ పచ్చిమిర్చి కూడా బుడ్డ మిరపకాయలండి, కారం ఉంటాయి అన్నమాట. ఇవి విత్తనానికి పనికొస్తాయి కదా అని తీసుకున్నాను. సరిపోయినాయి కదా నన్ను అన్నీ. ఇంకా ఉన్న లగేజ్ అంతా ఇంకా కాళ్ళ దగ్గర పెట్టు. ఎంత వాంతికి అందేం రావడం లేదు కదా,
రాలేదులే.
అదే మళ్ళా
బాగుంది కదా. అత్త కూడా కొంచెం వామిటింగ్ ప్రాబ్లం అండి.
పాత జర్నీ
ఏం లేదు కదా వాంతికి అందత్త?
ఇప్పుడు ఏందో ఒక వాసన వచ్చింది.
వాంతికి వస్తుంది.
వాంతికి వస్తుందా?
రాలేదు.
మరి అదే కదా నేను
అదే కదా, వస్తే చెప్పుతా.
ఏమి ఏసీ లేదు, చల్లగాలి రావాలి.
ఏసీ తగ్గి లేకుంటే.
ఏదో
అమ్మో,
విష పడుకున్నాడు
కారు ఎక్కితే నిద్రపోతాడు బాగా ప్రశాంతంగా.
బాగా.
అస్సలు కారు ఎక్కడ ఆలస్యంలో ఇంకా నిద్రపోతాడు విష్ణు.
కూర్చొని మేము పోయేస్తాము. బోయ్ రాదంట.
అది మిరపనారే కదా,
ఇది మిరపనారు, ఇది చామంతి అనుకుంటా. చామంత, ఇది చామంతి, అది కూడా
ఇది మిరప, ఇది
ఇదే కావాల్సింది.
మిరపే.
ఎవరు లేరు, ఫోన్లో
మిరప, వంగ, పూల, కనకాంబరాలు, మల్లెపూలు, జాజి పూలు.
కనకాంబరాలు, మల్లెపూలు, జాజిపూలది కూడా ఉందంట.
అదంతా మనకు వద్దులే.
మిరపనారు ఒకటి, మిరపనారు ముందరనే ఉంది మిరప,
మిరపొక్కటి తీసుకో.
మల్లెనార.
ఇది మల్లెనారా?
మల్లెనారే మాది.
ఇది మల్లె.
చెండు మల్లె.
అది మిరప కదా. అంతా ఐదు అంతా 16 పాలకొల్లు పూర్వల పని
ఏంటి?
ఏమేమి తీసుకున్నాం? బంతినారు.
ఇది మిరపనారు. బంతి పూలు ఉంటాయి కదా, చెండు పూలు, అవి.
అరకిలో
ఇదిగోండి చంద్ర కాఫీ పొడి.
ఇదిగోండి ప్యాకింగ్ ఇలా ఉంటుందన్నమాట.
170 రూపీస్.
170నా? హాఫ్ కేజీనా ఇది?
వద్దాం వద్దానే పోదామా?
హాఫ్ కేజీ 170. ఇంకా ఇంటికైతే వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా పనులే కదా. ఫస్ట్ స్టవ్ క్లీన్ చేయాలి, కొంచెం డస్ట్ పట్టింది. అలాగే కిచెన్ కౌంటర్ అంతా కూడా కొంచెం క్లీన్ చేయాలి. తర్వాత వంట స్టార్ట్ చేయాలి. టైం వచ్చేసి 1:30 కావచ్చిందండి. అన్నము పప్పు చేద్దామనేసి పచ్చిమిర్చి టొమాటో పప్పు చేయాలి. అందుకని 4-5 రోజులు ఇంట్లో లేకపోయేసరికి ఎంత డస్ట్ పట్టిందంటే ఊరు వెళ్ళే రోజు కూడా కొంచెం హడావిడి హడావిడిగా ఉండింది.
తర్వాత కసువు వచ్చి బండలు తుడచాలి. ఎంత పని ఉంటుందో కదా. ఈ కిటికీలు అన్నీ వేసినా కానీ ఎక్కడి నుంచి వస్తుందో కానీ అండి, పౌడర్ లెక్క ఉంటుంది దుమ్ము అనేది. నర్సరీ దగ్గర పెద్ద టైం తీసుకోలేదండి, అంతా 10-15 నిమిషాల్లోనే కొన్ని మొక్కలన్నీ తీసుకునేసి వెంటనే బయలుదేరాము. ఎందుకంటే అమ్మకు మళ్ళీ వర్క్ స్టార్ట్ అవుతుంది, లాగిన్ కావాలంటే లేట్ అయితే ఇబ్బంది అవుతుంది అనేసి. ఒకటేసారి కందిపప్పు అలాగనే బియ్యం కడేసామనుకోండి తొందరగా పని అవుతుంది కదా. ఇంకా అన్నం అయితే స్టవ్ మీద పెట్టేసానండి. ఇంకా పప్పు చేసేస్తాను తొందర తొందరగా. ఇదిగోండి టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా టొమాటో పచ్చిమిర్చి పప్పు. ఇంకా సపరేట్గా బౌల్లో కూడా తీయలేదండి. ఇంకా అన్నం కూడా అయింది. ఇంకా వాతావరణం చూడండి, ఫుల్గా మబ్బుగా మోడంగా అలా ఉంది. ఇంకా అడిగిన ఇందాక నర్సరీ నుంచి తీసుకొని వచ్చాను కదండి పచ్చిమిర్చి నారు, అట్నే బంతిపూల నారు. ఇదిగోండి పచ్చిమిర్చి అయితే ఇంకా నాటలేదు, తెచ్చిన బకెట్లు అన్నీ ఇలాగనే ఉన్నాయి. ఇంకా మట్టి అంతా చూడండి, మట్టి వర్మీ కంపోస్ట్ అంతా కలిపేసి నాటాలి, కొంచెం లేట్ అవుతుంది కదా అనేసి అయితే కొంచెం కంపోస్ట్ ఉండింది ఈ తొట్లో, అందుకనేసి ఇందులో అలా పెట్టేశాను. ఇంకా బంతిపూల నారు తీసుకొని వచ్చాను కదండి, అంతా ఇలా నాటేశానండి వరుసగా. అదేమో గోంగూర, ఇదిగోండి ఇట్లా ఇక్కడంతా నిండుగా ఫ్లవర్స్ వచ్చాయనుకోండి చాలా బాగుంటుంది కదా అనేసి ఇలా లైన్ వైజ్గా పప్పు రెడీ అయ్యేసరికి కుక్కర్లో విజిల్స్ వచ్చేసరికి ఇలా నాటేశాను. ఇలా పెద్ద చెట్ల కింద నాటాను కానండి, మా వారేమో వస్తాయో రావో అంటున్నారు, కానీ ఎండ తగులుతుంది కదా చూద్దామనేసి నాటాను. ఊర్ల దగ్గర నుంచి నంద్యాల వరకు వ్లాగ్ అనేది మీతో షేర్ చేశాను. తర్వాత ఈ మొలకలన్నీ కొంచెం ఎదిగిన తర్వాత ఫ్లవరింగ్ వస్తే మీతో షేర్ చేస్తాను. ఇంకా పచ్చిమిర్చి నారు పోసిన తర్వాత, అదే తొట్లో నాటిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి నారు, అట్నే వంగ నారు, మిరప నారు. అయ్యో ఇంకా తెచ్చిన బకెట్లలో అన్ని వెజిటబుల్స్ అన్ని నాటినప్పుడు కూడా మీతో షేర్ చేస్తాను. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలా మంచి మంచి మీకు నచ్చే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. అలసిపోయానండి బాబోయ్. ఆ ఇంట్లో పనులు అయిపోయాయి, మళ్ళీ ఈ ఇంట్లో పనులు స్టార్ట్ అవుతాయి అంటారు. కానండి, రెండు ఇండ్లు బాగా మెయింటైన్ చేస్తున్నావు లక్ష్మి అనేసి చుక్కలు కనిపిస్తాయండి నాకు. కానీ తప్పదు కదా, ఏం చేస్తాం. Once again thank you for watching. Bye అండి.